మా ఊరు మొరుంపల్లె నుంచి తెచ్చిన మామిడికాయలు పండ్లయినాయి. తెచ్చి 5 రోజులైంది. ఈ లోపలనే ఇలా కలర్ వచ్చాయి. ఇవి న్యాచురల్గా మాగినవి. ఆనందంగా ఇప్పుడు ఇలా బయటికి తీసి ఏవి మాగినాయి, ఏవి మాగలేదు అన్ని వివరంగా చూద్దాం. Okay, 4, 5, 6, 7, 8, 9, 10. This one. ఇలా ఒక లేయర్ కాయలు పెట్టేది, దానిపైన ఒక పేపర్ వేసేది. అలా 4 లేయర్లుగా పెట్టాము. జస్ట్ 4 డేస్లో కలర్ చేంజ్ అయ్యాయి. ఇవి చూడ్డానికి లైట్ ఎల్లో అండ్ గ్రీన్గా ఉన్నా కూడా అన్నీ కూడా మాగిపోయినాయి. వీటి స్వీటు చెప్పడానికి కలివి కాదు. మనకు బజార్లో దొరికేదంతా కెమికల్స్ పెట్టినవి. అవి చూడ్డానికి రంగు ఉంటాయి కానీ రుచి వాసన ఏమి ఉండవు. అలాంటివి తిని లేనిపోనివన్నీ వస్తున్నాయి. కానీ మా పండ్లు ఇలా ఆనందంగా న్యాచురల్గా ఉంటాయి. వీటిని మనం అన్నీ తీసి గ్రేడింగ్ చేద్దాం. అంటే పూర్తిగా మాగినవేవి, పచ్చివేవి అనే టైప్లో. Okay, now it is empty. Welcome. Yeah, this one almost 50 and above ఉంటాయి. ఓకే, ఇది మా ఊర్లో నాటు మామిడి చెట్టు, నాటు మామిడికాయ. దీనికి పేరంటూ ఏముండదు, బట్ కోసుకొని తింటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి ఎందుకు ఎర్రగా ఉన్నాయంటే చెట్టుకు బాగా ఎండబడే చోట్ల పైన ఉంటే ఇలా కలర్ తిరుగుతాయి, మిగతావి నార్మల్గా ఉంటాయి. చూసారా? Very nice. Okay, let us enjoy. Morampalli మామిడి పండు. Once again I am telling you. Okay, very nice.